గజం కేవలం 826 రూపాయలకే. 12 సెంట్ల భూమి కేవలం 5 లక్షలు మాత్రమే.
6 గ్యారంటీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో హామీల మొదలుని ఎక్కడి నుంచి ప్రారంభించబోతుంది? అలానే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారానికి సంబంధించిన ఏర్పాట్లు చకచకా జరిగిపోతున్నాయి. అలానే తొలి సంతకం ఏ ఫైలు పైన పెడతారు? ఈ అంశాలకి ఒక సమాధానంగా కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెబుతున్నటువంటి మాట, గతంలో రేవంత్ రెడ్డి స్వయంగా హామీ ఇచ్చారు రజని అనే దివ్యాంగురాలికి, ఆమెకి తొలి ఉద్యోగం ఇస్తూ సంతకం పెట్టడమే హామీల అమలుకి ప్రారంభోత్సవంగా కాంగ్రెస్ పార్టీ నేతలు చెబుతున్నారు. నాంపల్లి ప్రాంతంలో ఉండే ఈ రజని అనే యువతి, ఆమె దివ్యాంగురాలు, మరుగుజ్జుగా ఉండడం వలన సరైనటువంటి అవకాశాలు రావడం లేదనేటువంటి ఆవేదనని తెలియజెప్పుకునేటువంటి క్రమంలో గత అక్టోబర్లో ఎన్నికలకు ముందర గాంధీ భవన్కి వెళ్ళింది. ఆ సమయంలో రేవంత్ రెడ్డి గారిని కలవడం ద్వారా తన బాధ వెలిబుచ్చుకునేటువంటి ప్రయత్నం చేసింది. ఇదో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి గ్యారంటీ పత్రాలు ఇస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడికక్కడే రేవంత్ రెడ్డి స్వయంగా ఆమెకి గ్యారంటీ పత్రం రాసి ఇచ్చారు. తమ ప్రభుత్వం రాగానే తమ అధినేత్రి సోనియా గాంధీ సమక్షంలో జరగబోయే ప్రమాణ స్వీకార సభలోనే ఉద్యోగం ఇస్తామనేటువంటి మాట ఇచ్చారు. ఈ నేపథ్యంలో రజనీకి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారోత్సవానికి సంబంధించినటువంటి ఆహ్వానం వెళ్ళినట్టుగా సమాచారం ఉంది. ఆ సభలోనే ఆయన తొలి సంతకం పెట్టడం ద్వారా తొలి ఉద్యోగాన్ని రజనీకి ఇవ్వబోతున్నారు. నాంపల్లిలోని వనితా మహావిద్యాలయంలో బీకామ్ చేసిన రజనీ తర్వాత డిస్టెన్స్ ద్వారా పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా కంప్లీట్ చేసింది. అయితే తనకున్నటువంటి వైకల్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఎవరూ ఉద్యోగం ఇవ్వడం లేదని, తమది దిగువ స్థాయి మధ్యతరగతి కుటుంబం అని, అనేక ఇబ్బందులు పడుతున్నానంటూ ఆమె రేవంత్ రెడ్డికి తన గోడుని వెళ్ళబోసుకుంది. ఈ క్రమంలోనే ఆయన హామీ ఇచ్చారు. దీంతో ఎల్బీ స్టేడియంలో జరగబోయేటువంటి ప్రమాణ స్వీకార సభకి సంబంధించినటువంటి ఆహ్వానాన్ని రజనీకి పంపించారు. దానికి సంబంధించినటువంటి ఫైల్ కూడా రెడీ అవుతుంది. ఈ క్రమంలో ప్రమాణ స్వీకారం అయిన వెంటనే అతిథులందరి సమక్షంలో రేవంత్ రెడ్డి ఆ ఫైల్పై సంతకం చేసి ఆమెకు తొలి ఉద్యోగాన్ని ఇస్తూ హామీల అమలు ప్రక్రియని కాంగ్రెస్ ప్రభుత్వం మొదలుపెట్టిందనేటువంటి ప్రకటన చేస్తారని ఆయన సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. రేవంత్ రెడ్డి చేయబోయేటువంటి మొదటి హామీ నెరవేర్చేటువంటి కార్యక్రమం ద్వారానే 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి ప్రక్రియను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టబోతుందని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. ప్రధానంగా మహిళలకు బస్సు ప్రయాణాలు ఉచితం చేసేటువంటి అంశాన్ని అమలు చేయడానికి కావాల్సినటువంటి మార్గదర్శకాల్ని రిలీజ్ చేసే అవకాశం ఉంది. అలానే గ్యాస్ సిలిండర్ల ధరలు తగ్గించేటువంటి ప్రక్రియ, పెన్షన్లకు సంబంధించినటువంటి మొత్తాన్ని పెంపు చేసేటువంటి ప్రక్రియ, వీటన్నిటిపైన కూడా నిర్ణయాలు తీసుకోవడం కానీ, గైడ్ లైన్స్ దానికి సంబంధించినటువంటి నియమ నిబంధనలను ప్రకటించే అవకాశం కానీ ప్రమాణ స్వీకారోత్సవ సభ ద్వారానే రేవంత్ రెడ్డి చేయనున్నారని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి.